నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు కర్రీ అయితే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. అదేంటంటే ఎండు చేపలు వంకాయి మామిడికాయ కలిపి ఇగురుని ప్రిపేర్ చేశానండి. అదే అండి నెత్తళ్ళు అని కూడా అంటారు కదా. చూడండి కర్రీ అనేది ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. నోటికి పుల్ల పుల్లంగా కారం కారంగా ఇలా ఎండు నెత్తళ్లలో వంకాయి మామిడికాయ వేసి ఇలాంటి మంచి రుచికరమైన కర్రీని ప్రిపేర్ చేసేసుకొని వేడి వేడి రాగి సంగటి లేదు అన్నంలోకి తింటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఒక్కొక్కసారి మనకు నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు ఇలాంటి మంచి కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. కొంతమంది ఇలాంటి ఎండు నెత్తళ్ళు కర్రీ అనేది చాలా ఇష్టపడతారండి. అలాంటి వాళ్ళైతే చాలా ఎంజాయ్ చేస్తారు. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో కావలసిన పదార్థాలు తయారీ విధానం చూసేద్దామండి. ఇక్కడైతే ముందుగా నేను ఎండు నెత్తళ్ళండి ఒక పావు కేజీ ఎండు నెత్తళ్ళని తీసుకున్నాను. ఇవి మామూలుగా మనకు మార్కెట్లో అవైలబుల్ ఉంటాయండి. ముందుగా వీటికి తలలు తోకలు అనేది గిల్లేసేసుకోవాలి. కొంచెం ఇసుక అనేది ఉంటుందండి. సో అలాగే మనం డైరెక్ట్గా కర్రీ వండుకోకూడదు. ముందుగా వీటిని కొద్దిగా లైట్గా ఫ్రై చేసేసుకొని శుభ్రం చేసుకున్న తర్వాత మనం కర్రీ వండేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మట్టి పాత్ర పెట్టేసి ఇంకా నేను ఈ ఎండు నెత్తళ్ళు వేసి ఒక 4 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఇప్పుడు ఇందులో నీళ్లు వేసేసుకొని ఒక 4-5 సార్లు శుభ్రంగా మనం ఈ ఎండు నెత్తల్ని క్లీన్ చేసేసుకోవాలండి. కొంచెం మనకు ఇసుక అనేది ఉంటుంది. ఇలా మనం ఒక్కొక్క ఎండు చేపను తీసేసుకొని ఇలా చేతితో ఇలా రబ్ చేసేసుకొని నీట్గా ఒక 4-5 సార్లు నీళ్ళల్లో మార్చి మార్చి ఇలా మనం బాగా చిలకరించి ఈ చేపల్ని కడిగి పెట్టేసుకోవాలి. నేను ఒకసారి కడిగేసిన తర్వాత మళ్ళీ నీళ్ళు వేసేసుకొని ఇంతకుముందు శుభ్రం చేసిన విధంగానే మళ్ళీ నీట్గా ఇలా ఇసుకంతా అది అలా క్లీన్ చేసుకుంటూ ఈ చేపల్ని నీళ్ళల్లో బాగా చిలకరించి మళ్ళీ ప్లేట్లోకి తీసేసుకొని ఆ నీళ్లు పడేసి ఒక 4-5 సార్లు శుభ్రంగా కడిగేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక 4 సార్లు శుభ్రంగా ఈ చేపల్ని కడిగి ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేశానండి. ఇప్పుడు మనం కర్రీ ప్రిపరేషన్ చూసేద్దాం. ఆ పాత్రను మళ్ళీ ఒకసారి కడిగేసేసుకొని నీట్గా స్టవ్ వెలిగించుకొని మట్టి పాత్ర పెట్టేసిన తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్ల నూనె వేసేసుకొని ఒక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వేగిన తర్వాత 2 ఎండుమిరపకాయలు తుంచి వేసి ఒక 8 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చగా దంచి వేసి తర్వాత ఒక 3 పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసి వేసిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని కొద్దిగా పచ్చి కరివేపాకు కూడా వేసేసుకొని ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఈ ఉల్లిపాయ ముక్కల్ని పచ్చిమిర్చి ముక్కల్ని ఫ్రై చేసుకున్న తర్వాత 2 మీడియం సైజులో ఉన్న టమాటాలను కూడా కొద్దిగా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని ఈ టమాటోలను కూడా ఒక 2 నిమిషాలు లైట్గా మగ్గనివ్వాలి. ఇప్పుడు ముందుగా మనం శుభ్రం చేసి పెట్టుకున్న ఈ నెత్తళ్ళని ఈ ఉల్లిపాయలు టమాటోలతో పాటు వేసేసుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి. ఈ చేపలు మనకు కట్ అవ్వకుండా నీట్గా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం ఈ నెత్తళ్ళను కూడా ఈ పోపులో వేయించితే మనకు బాగుంటుందండి, ఎటువంటి స్మెల్ అనేది లేకుండా. చూడండి, ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక 3 పెద్ద సైజులో ఉన్న తెల్ల వంకాయని చూడండి ఈ సైజులో కట్ చేసి వేసేసానండి. ఆ క్వాంటిటీకి నేను ఒక 3 పెద్ద తెల్ల వంకాయలను వేసాను. తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, 2 టీ స్పూన్ల కారం. ఆల్రెడీ మనం ఎండుమిరపకాయ పచ్చిమిరపకాయ వేసాము. తర్వాత 2 టీ స్పూన్ల ధనియాల పొడి, రుచికి సరిపడా రాళ్ళుప్పు కూడా వేసుకోవాలి. ఈ చేపల్లో అయితే మనకు ఉప్పు అనేది ఉండదండి. తర్వాత ఉప్పు చేపలు అంటాం కదా, వాటిల్లో అయితే మనకు ఉప్పు ఉంటుంది, వీటిల్లో ఉండదు. కాబట్టి రుచికి సరిపడా వేసేసుకొని ఇంకా మళ్ళీ ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఈ వంకాయల్ని ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు వేసేసుకోవాలి, మనం స్పైసెస్ వేసాం కదా మాడిపోకుండా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి అంతా కూడా కలిపేసేసుకోవాలి. మామూలుగా మనం టమాటో కాంబినేషన్తో ఉత్త నెత్తళ్ళ కర్రీ కూడా చేసుకోవచ్చండి. లేదు ఇలా మనం మామిడికాయ, తర్వాత వంకాయ, లేదు చిక్కుడుకాయ అలా వేసి కూడా మనం కర్రీ చేసుకుంటే బాగుంటుందండి ఎండు చేపల కాంబినేషన్లో. ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ చింతపండుని 10 నిమిషాల ముందు నానబెట్టి ఆ పులుసు తీసి ఇందులో వేసేసుకోవాలి. ఆల్రెడీ నేను పచ్చి మామిడికాయ కూడా వేస్తాను కాబట్టి చింతపండు అనేది కొద్దిగా వేసేసుకోవాలి. టమాటో కూడా వేసాము. ఇప్పుడు ఆ పిప్పులో ఇంకొంచెం నీళ్లు వేసేసుకొని, నీళ్లు సరిపడా వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. మరి మనకు వంకాయ ముక్కలు మెత్తగా ఉడికితే బాగుండదండి. ఇప్పుడు చివరగా ఇందులో కొన్ని మామిడికాయ ముక్కలండి. ఇది బెంగళూరు మామిడికాయ అన్నమాట, పుల్లగా ఉంటుంది, పైన చెక్కు తీయలేదు. ఒక చిన్న మీడియం సైజు మామిడికాయ అన్నమాట. ఇలా మనం మరీ చిన్న ముక్కలుగా కాకుండా చూపించిన విధంగా ఆ సైజులో వేసుకుంటే మనకు బాగుంటుందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని కట్ చేసి వేసేసుకొని జస్ట్ ఒకసారి అంతా కలిపేసేసుకోవాలి. మనకు పులుసు అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుందండి, మరీ నీళ్ళ నీళ్ళగా ఉంటే బాగుండదు. ఇప్పుడు మూత పెట్టుకొని ఇంకొక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు చివరగా ఇంకొంచెం కొత్తిమీరని చాప్ చేసి వేసేసుకోవాలి. మనం వంకాయ వేసినప్పుడే మామిడికాయ వేసామంటే మామిడికాయ అనేది మెత్తగా అయిపోతుందండి. మామిడికాయ ముక్కలు మనకు మెత్తగా ఉండకూడదండి, కొద్దిగా క్రంచీగా ఉంటేనే బాగుంటుంది. వంకాయలు కూడా చూడండి కరెక్ట్గా ఉడికాయి. అలాగే మామిడికాయ కూడా మరీ మెత్తగా ఉడకకూడదండి. మళ్ళీ వేడికి కూడా కొంచెం మామిడికాయ ముక్కలు మెత్తబడతాయి. మళ్ళీ చల్లారిన తర్వాత కూడా మనకు పులుసు అనేది కొంచెం ఇగురుతుందండి, అంటే దగ్గర పడుతుందన్నమాట. ఈ మాత్రం ఉంటే సరిపోతుందండి. చూడండి మనకు మంచి రుచికరమైన నెత్తళ్ళు వంకాయ మామిడికాయ కలిపి చేసిన ఈ ఇగురు కూర చాలా అంటే చాలా బాగుంటుందండి. కొంతమందికి ఎండు చేపలు అంటే చాలా ఇష్టం అండి, కానీ కొంతమందికి చేసుకోవడం సరిగా రాదని అంటూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు మీరు ఇలా వంకాయ మామిడికాయ నెత్తళ్ళు కలిపి నేను చేసిన విధంగా ఒక్కసారి చేసుకొని వేడివేడి రాగి సంగటితో కానీ లేదు అన్నంలో కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ విధంగా ట్రై చేసుకోండి. ముందు రోజు కంటే మరుసటి రోజు ఇంకా సూపర్గా ఉంటుంది. ఓకే అండి, వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.